మరో 2 నెలల్లో IPL 17వ ఎడిషన్ ప్రారంభం కానున్న విషయం అందరికీ తెలిసిందే. ఫిబ్రవరి రెండవ వారంలో మొదలుపెట్టి మార్చి చివరి వారంలో ముగించేలా బీసీసీఐ అయితే ప్లాన్ చేస్తుంది. ఈసారైనా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు టైటిల్ గెలిచేనంటే అది అసంభవమే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రధాన కారణం వేలంలో ఫ్రాంచైజీ కొనుగోలు చేసిన ఆటగాళ్లే అని చెప్పాలి. గత సీజన్లో గుజరాత్ టైటాన్స్ తరపున ఆడి విఫలమైన ఆటగాళ్లను కొనుగోలు చేసింది RCB. వీరి కోసం భారీ మొత్తం కూడా ఖర్చు చేసింది. అదేవిధంగా IPL 2023లో గుజరాత్ టైటాన్స్ జట్టులో ఉన్న అల్జారీ జోసెఫ్, యష్ దయాల్ను ఈసారి RCB జట్టు కొనుగోలు చేసింది. అది కూడా కోట్లకు పడగెత్తడం ఆశ్చర్యం. అల్జారీ జోసెఫ్ 11.50 లక్షలకు వెచ్చించిన RCB యష్ దయాల్ని మరో 5 కోట్లు చెల్లించింది. దీంతో ఈ ప్లేయర్లకు పెట్టిన ఖర్చు చూసి ఫ్యాన్స్ పరేషాన్ అవుతున్నారు. వేలంలో బెంగళూరు ఫ్రాంచైజీ మరోసారి నిరాశపరిచిందని సోషల్ మీడియా వేదికగా విమర్శించారు. వేలం ముగిసి 24 గంటలు అవుతున్నా ఇప్పటికే సోషల్ మీడియాలో అదే చర్చ. ఆఖరికి సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు కూడా వేలంలో తెలివిగా ప్రదర్శించిందని తెలుగు జట్టు పైన ఏడుపు ఎలక్కిస్తున్నారు. అలా ఏడుస్తున్న వారితో తెలుగు అభిమానులు కొందరున్నారు. సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. సౌత్ ఆఫ్రికా వేదికగా జరిగిన టీ20 లీగ్లో డూప్లెసిస్ కెప్టెన్సీలో అల్జారీ జోసెఫ్ మంచి ప్రదర్శన చేశాడు. దీంతో అతని కెప్టెన్సీలో మెరుగ్గా రాణిస్తాడని నమ్మకంతోనే అతనిని కొనుగోలు చేశామని అభిమానులు RCB ఫ్రాంచైజీ సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. కానీ అదేది జరగలేదు. ఇదిలా ఉంటే వెస్టిండీస్ క్రికెట్ బోర్డు Alzarri జోసెఫ్కు వైస్ కెప్టెన్గా బాధ్యతలు అప్పగించింది. ఆస్ట్రేలియాతో 2 టెస్టుల సిరీస్ కోసం సెలెక్టర్లు విండీస్ జట్టును ప్రకటించారు. ఈ జట్టుకు కెప్టెన్గా బ్రాత్వైట్, వైస్ కెప్టెన్గా అల్జారీ జోసెఫ్ నియమితులయ్యారు. ఇది తెలిసిన RCB అభిమానులు మరింత ఆశ్చర్యపోతున్నారు. RCB కొనుగోలు చేయడం వల్లే అతను వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడని సెటరికల్ కామెంట్ చేస్తున్నారు. అయితే IPL వేలంలో అల్జారీ జోసెఫ్ 11.50 లక్షలు కొనుగోలు చేసింది. యష్ దయాల్ని 5 కోట్లకు కొనుగోలు చేసింది. టామ్ కరన్ని 1.50 లక్షలు కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. చూడాలి మరి ఈ సీజన్ RCB cup గెలవబోతుందో లేదో అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి.